హాయ్ అండి, ఈరోజు మా ఛానల్లో వీడియో వచ్చేసి బొబ్బరి వడలు వేస్తున్నానండి. ఎంతో టేస్టీగా ఉండే బొబ్బరి వడలు ఎలా చేయాలో చూపిస్తాను, చూడండి. ముందుగా బొబ్బరిపప్పు నానబెట్టుకోవాలండి. 2 గంటలు నానబెట్టుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. 4 పచ్చిమిరకాయలు వేసుకుని రుబ్బుదామండి. కొద్దిగా పప్పు తీసుకుందామండి పక్కకి. పప్పు రుబ్బిన తర్వాత కలుపుకుందామండి. ఇది పచ్చిమిరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. ముందుగా పప్పు రుబ్బుకొద్దామండి రోట్లో. అల్లం జీలకర్ర వేసుకుందామండి. ఒక వాయ మెత్తగా రుబ్బుకోవాలండి. ఒక వాయ కచ్చిపిచ్చిగా రుబ్బుకుని నీళ్లు వేయకుండా రుబ్బుకోవాలి. బొబ్బరిపప్పు రుబ్బటం అయిపోయిందండి. ముందుగా బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. స్టవ్ అంటించి బాండీ పెట్టుకుందామండి. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యేలోపు పిండి కలుపుకుందామండి. ముందుగా బొబ్బరిపప్పు పక్కన పెట్టుకున్నామండి, అది వేసేసుకుందాం. పచ్చిమిరపకాయ ముక్కలండి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, రుచి సరిపడిన సాల్ట్, ఇవి బాగా కలుపుకుందామండి. ఆయిల్ హీట్ అయిందండి, బొబ్బరి వడలు వేసుకుందాము.
రెండు వైపులా తిప్పుతూ వేయించుకుందామండి. బొబ్బరి వడలు గోల్డెన్ రంగులోకి వచ్చిన తర్వాత తీసుకోవాలండి. మిగతా పిండి కూడా వడలు వేసేసుకుందామండి. బొబ్బరి వడలు వేయటం అయిపోయిందండి. అన్నీ ఇలాగే వేసుకోవాలి. ఎంతో రుచిగా ఉండే బొబ్బరి వడలు రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.